Hi everyone, welcome back to my channel. Friends, Accenture నుంచి లేటెస్ట్గా ఒక recruitment అయితే రిలీజ్ చేశారు. వాకిన్ కండక్ట్ చేస్తున్నారు అనమాట. కంటెంట్ మోడరేషన్ జాబ్ రోల్కి సంబంధించి ఓన్లీ ఫర్ ఫ్రెషర్స్ అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ Accenture నుంచి చాలా వరకు కంటెంట్ మోడరేషన్ వీడియోస్ మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. సో ఇక్కడ ఈరోజు కూడా ఒక ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. 17th ఈరోజు 9:30 AM నుంచి 1:30 PM వరకు మీకు ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయన్నమాట. సో అడ్రస్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Accenture solution Divyasri tech park. So Divyasri tech park ఏరియాలో మీకు ఈ Accenture క్యాంపస్లో మీకు ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయి. దాదాపు ఓపెనింగ్స్ చూసుకున్నట్లయితే 100 వరకు ఉన్నాయి. సో స్కిల్స్ రిక్వైర్మెంట్ చూసుకున్నట్లయితే కంటెంట్ మోడరేషన్ అని క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో కంపల్సరీ మీరు review, classify and remove content according to client guidelines using specific tools and channels. So మీరు చేయాల్సిన వర్క్ ఏంటంటే కంటెంట్ని మీరు రివ్యూ చేయాల్సి ఉంటుందంట మెయిన్గా. సో ఇక్కడ క్లయింట్ గైడ్లైన్స్ అయితే ఉంటాయి. సో ఆ క్లయింట్ గైడ్లైన్స్కి సరిగా ఉన్నాయా, ఆ కంటెంట్ సరిగా ఉందా లేదా క్లియర్గా చెక్ చేసి మీరు వర్క్ రివ్యూ చేయడం ఇక్కడ మీ వర్క్ అనమాట. లైక్ ఇమేజెస్ రూపంలో కానీ వీడియోస్ రూపంలో కానీ ఏదైనా కంటెంట్ ఉంటుంది, దాన్ని మీరు చూసి రివ్యూ చేసి వర్క్ చేయాల్సి ఉంటుంది, రివ్యూ చేయాల్సి ఉంటుంది అనమాట. So simple work. So ఏదైనా సరే డిగ్రీ చదువుకున్న వాళ్ళు 3 year degree students ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. B Pharm C, B Pharm any specialization, BBA, BMS any specialization, BCom any specialization, BSc any specialization, BA any specialization అని క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేయడానికి ట్రై చేసుకోండి. సో దీనికి సంబంధించి అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్లికేషన్ లింక్ కోసం డిస్క్రిప్షన్లో అయితే చెక్ చేసుకోండి. Thank you.